హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Sunitha talks. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. మీ అందరూ ఎలా ఉన్నారో కామెంట్ చేస్తూ ఉండండి. ఈ రోజు వీడియో ఎప్పటిలాగానే చాలా ఇంట్రెస్టింగ్ వీడియో అనమాట. I think కొంతమంది అయినా ఇన్స్పైర్ అవుతారు అనే ఉద్దేశంతో నేను ఈ వీడియో షేర్ చేసుకుంటున్నాను. వీడియో స్కిప్ చేయొద్దు, చాలా మంచి మంచి ఇంపార్టెంట్ పాయింట్స్ నేను ఈ వీడియోలో చెప్పాలి అనుకుంటున్నాను. అండ్ మెయిన్గా చాలామంది మనీని చాలా సీరియస్గా తీసుకునే వాళ్ళు ఉంటారు, కొంతమంది సిల్లీగా తీసుకునే వాళ్ళు కూడా ఉంటారు. బట్ ఎలా తీసుకున్నా పర్లేదు. బట్ ఈరోజు వీడియోలో మనీ గురించి కొన్ని విషయాలు చెప్తాను మీకు. I think money సంపాదించాలని ఉన్నా, లేదా మనీని ఈజీగా తీసుకుంటున్నా, సో దాన్ని పెద్దగా సీరియస్గా తీసుకుంటున్నా ఎవరైనా సరే ప్రతి ఒక్కరూ మిస్ చేయకుండా ఈ వీడియో అయితే చూడండి. ఎందుకంటే ప్రజెంట్ చాలామందికి ఎవరు ఉన్నా లేకపోయినా సో మనీ ఖచ్చితంగా ఉండాలి అని చాలామంది అనుకుంటున్నారు. బట్ కొంతమంది మనీదేముందిలే అని అనుకునే వాళ్ళు కూడా చాలామందే ఉంటారనమాట. కానీ ఇక్కడ మనీ ఎంత ఇంపార్టెంట్ అంటే, నీ దగ్గర మనీ లేదంటే నీ ఇంట్లో వాళ్ళు కూడా నిన్ను పట్టించుకోరు, నీ రిలేటివ్స్ కూడా నిన్ను లెక్క చేయరు. ఎందుకంటే ప్రజెంట్ జరుగుతున్న విషయం అన్నమాట ఇది. అండ్ నేను చెప్తున్న విషయం కాదు. అంటే సమాజంలో చాలామంది మనీకి చాలా చాలా ఇంపార్టెన్స్ ఇస్తున్నారు. బట్ ఎందుకంటే కరెన్సీ మీదే లైఫ్ అనేది మూవ్ అవుతుంది కాబట్టి అంత ఇంపార్టెన్స్ ఇస్తున్నారు. అది రాంగ్ ఏం కాదు, బట్ అది రైటే అనమాట. ఎందుకంటే మనీ లేకపోతే ఎవరు ఎవరిని పట్టించుకోవట్లేదు ఈ రోజుల్లో. సో మనం ఒక్క మాటలో చెప్పాలి అంటే మనీ ఎక్కడ ఉంటుందో రెస్పెక్ట్ అక్కడ ఉంటుంది అనమాట. సో చాణక్యుడు కూడా కొన్ని విషయాలు చెప్పారు డబ్బు గురించి, అవి కూడా నేను ఇందులో యాడ్ చేస్తాను. అంటే మనకి అసలైన ఫ్రెండ్ ఎవరు అంటే చాణక్యుడు చెప్పింది డబ్బు అని. మనీ ఫ్రెండ్ ఎవరైనా ఉంటే అది ఫస్ట్ ప్రయారిటీ మనీ అని చెప్పారు అనమాట. ఎందుకంటే మనీకి అంత వాల్యూ ఉంది, అంత ఇంపార్టెన్స్ కూడా ఉంది అనమాట. అది ఉన్నప్పుడు మీరు గమనించి చూడండి, అబ్జర్వ్ చేయండి, మిమ్మల్ని కాదు వద్దు అనుకున్న వాళ్ళు, అసహించుకున్న వాళ్ళు, చిరాకు పడిన వాళ్ళు కూడా మిమ్మల్ని వెతుక్కుంటూ మీ దగ్గరకు వస్తారు అనమాట. ఇది చాలామంది విషయాల్లో జరిగింది కాబట్టి చెప్తున్నాను. యాక్చువల్లీ జరిగింది అని కూడా అంటాం కూడా కరెక్ట్ కాదు, జరుగుతుంది కూడా ప్రజెంట్ కూడా అనమాట. అంటే అంత వాల్యూ ఉంటుంది మనిషికి. అండ్ మీ దగ్గర అసలు నీకు ఏమాత్రం మనీ లేదు అంటే అసలు ఎవరు పట్టించుకోరు. అండ్ బయట వాళ్ళ దాకా ఎందుకు, ఇంట్లో ఫ్యామిలీ మెంబర్స్ కూడా మీకు వాల్యూ ఇవ్వరు అనమాట, రెస్పెక్ట్ అయితే అసలు ఇవ్వరు. And next save the money. Money saving విషయంలో కూడా చాలామంది పొరపాట్లు చేస్తూ ఉంటారనమాట. అంటే ఎందుకు అంటే అంత కష్టం నాకేమొస్తుందిలే, అలాంటి బ్యాడ్ టైం నాకెందుకు ఉంటుందిలే అని చాలామంది ఈజీగా తీసుకుంటూ ఉంటారు. బట్ మనీ సేవింగ్ ఎంత ఇంపార్టెంట్ అంటే, ఎందుకంటే సిచ్యువేషన్స్ ఎప్పుడు ఒకేలా ఉండవు అనమాట. ఈరోజు మీకు గుడ్ టైం కావచ్చు, బట్ వన్ డే మీకు బ్యాడ్ టైం కూడా రావచ్చు. అది ఎవరి చేతుల్లోనూ ఉండదు కదా. బ్యాడ్ టైం గుడ్ టైం అనేది ఎప్పుడు మనకి చెప్పి రావు, చెప్పకుండానే వస్తాయి. సో ఏదేమైనా మన జాగ్రత్తలో ఉండటం చాలా అవసరం కాబట్టి మనీ సేవ్ చేసుకోండి. ఒకవేళ మేబీ ఒక సిచ్యువేషన్స్లో అనుకోకుండా మీకు కొంచెం ఒక బ్యాడ్ టైం స్టార్ట్ అయింది అనుకోండి, ఎగ్జాంపుల్గా చెప్తున్నాను, అప్పుడు మీకు సంపాదన తగ్గిపోతుంది, సంపాదించే మార్గాలు కూడా తగ్గిపోతాయి అనమాట. అండ్ అప్పుడు అనిపిస్తూ ఉంటుంది family issues, disturbances and money save చేసుకుంటే బాగుండేదేమో, ఇలాంటి టైంలో మనకి యూజ్ అయ్యేది కదా అని ఒక థాట్ స్టార్ట్ అవుతుంది. సో అలాంటి సిచ్యువేషన్ వచ్చినప్పుడు మీకు ఈ సేవ్ చేసుకున్న మనీ హెల్ప్ అవుతుంది. సో కాబట్టి ఎప్పుడు నాకేంట్లే, నాకు అలాంటి సిచ్యువేషన్ ఎందుకు వస్తుందిలే అని అలా ఈజీగా తీసుకోమాకండి. సో అంటే టైము ఎప్పుడు ఒకేలాగా ఉండదు కాబట్టి మేబీ మీరంతా అందరికీ గుడ్ టైం ఉండాలనే అందరూ కోరుకుంటారు. బట్ చెప్పలేం కదా ఏ టైం ఎలా ఉంటుంది అని. బట్ ఒక నెగిటివ్ సిచ్యువేషన్ ఎప్పుడైనా వచ్చినప్పుడు మీకు సేవ్ చేసుకున్న మనీ హెల్ప్ అవుతుంది అనమాట. ఇక ఇంకొంతమంది మనీదేముంది, ఈ రోజు ఉంటుంది రేపు పోతుంది అని అనుకుంటూ ఉంటారు కదా. బట్ అలా అనుకోవద్దు. ఎందుకంటే డబ్బుని లెక్క చేయని వాళ్ళే ఎప్పుడైతే డబ్బు రావటం స్టార్ట్ అయిపోతుందో ఆటోమేటిక్గా జాగ్రత్తలు కూడా స్టార్ట్ అయిపోతూ ఉంటాయన్నమాట. అప్పుడు అనిపిస్తుంది ఒక్కసారి వన్స్ ఎర్నింగ్ అనేది స్టార్ట్ అయిపోయిన తర్వాత ఇంకా ఇంకా కోరిక కలుగుతుంది, ఇంకా సంపాదించాలి, ఇంకా సంపాదించాలి అనే అంటే I mean ఈ డబ్బు టేస్ట్ ఎప్పుడైతే తెలుస్తుందో వాళ్ళకి అప్పుడు ఆటోమేటిక్గా ఇంకా మనీ సంపాదిస్తే బాగుండు, ఇంకా కష్టపడాలని కానీ ఇంకా సంపాదించాలి, ఆ కోరికలు స్టార్ట్ అవుతాయి అన్నమాట తెలియకుండానే. ఎందుకంటే ప్రపంచాన్ని శాసిస్తుంది మనీనే కదా. అండ్ అలాగే నువ్వు ఎవరికైనా మనీ హెల్ప్ చేయాల్సిన సిచ్యువేషన్ వచ్చినప్పుడు ఖచ్చితంగా హెల్ప్ చేయండి. ఆ టైంలో మీరు ఈగోకి వెళ్ళటం కానీ నేనేదో గొప్ప అని ఫీల్ అవ్వటం కానీ అలాంటివి చేయొద్దు. ఎందుకంటే రేపటి రోజు మేబీ మీ సిచ్యువేషన్ బాగాలేనప్పుడు వాళ్ళ నుంచి మీకు ఏదో రకమైన సపోర్ట్ కానీ హెల్ప్ కానీ ఖచ్చితంగా వస్తుంది అన్నమాట. అండ్ ఇంకొకటి ఏంటంటే మనీ ఎర్నింగ్ అనేది మంచి ఏజ్లో ఉన్నప్పుడే చేసుకుంటే బెటర్ అని చాలామంది చెప్తూ ఉంటారు. ఎందుకంటే ఇప్పుడు ఒక ఏజ్ వరకు మనకు ఆ ఎనర్జీ ఉంటుంది, కష్టపడే తత్వం ఉంటుంది. బట్ కొంత ఏజ్ అనేది క్రాస్ అయిన తర్వాత మన బాడీ మనకి సపోర్ట్ చేయదు అనమాట. కష్టపడాలనే ఒక ఆలోచన ఉన్నా కూడా మీ బాడీ దానికి సపోర్ట్ ఉండదు. కాబట్టి ఖచ్చితంగా అంటే టీనేజ్లో ఉన్నప్పుడు, ఒక ఏజ్లో ఉన్నప్పుడు, కష్టపడేంత వయసు ఉన్నప్పుడు మాత్రమే మనీ ఎర్నింగ్ చేసుకుంటే చాలా చాలా మంచిది అనమాట. అది మీకు ఫ్యూచర్లో హెల్ప్ అవుతుంది. రేపటి రోజు నువ్వు కష్టపడలేని రోజు ఈ సేవ్ చేసుకున్న మనీ ఏదైతే ఉంటుందో అది మీకు సపోర్ట్ అయ్యే ఛాన్స్ అయితే ఉంటుంది. సో అండ్ ఇంకొకటి ఏంటి అంటే ఈ మనీ అనేది ఖచ్చితంగా మీ దగ్గర ఉండేలాగా ట్రావెల్ చేసుకుంటూ ఉండండి. ఎందుకంటే మనీ లేని ఎవరినైనా సరే ఈ రోజుల్లో అసలు ఎవరు దగ్గరికి కూడా రానివ్వట్లేదు, లెక్క కూడా చేయటం లేదు, చాలా ఇన్సల్టింగ్గా చూస్తున్నారు, వాల్యూ అసలు ఇవ్వట్లేదు మనీ లేని వాళ్ళని. సో అది అంటే కానీ మనీ న్యాయంగా సంపాదించండి, ఏదో మిస్టేక్స్ చేసి మనీ ఎర్నింగ్ చేద్దాం అనుకోవద్దు. అలాంటి మనీ మీరు కావాలనుకున్న మీ దగ్గర ఉండదు అనమాట. మీరేదో అప్పటికప్పుడు ఏదో బాగుంది కష్టపడకుండా మనీ వస్తుంది అని అనుకుంటారేమో, కానీ ఆ ఊరికే వచ్చిన మనీ ఊరికే వెళ్ళిపోతుంది, అది మీతో ఏం మాత్రం ఉండదు అనమాట. అది గుర్తుపెట్టుకోండి. సో ఇవన్నమాట మనీ గురించి కొన్ని ఇంపార్టెంట్ పాయింట్స్ అయితే మీతో షేర్ చేసుకున్నాను. మీ అందరికీ హెల్ప్ఫుల్గా ఉంటుందని అయితే నేను అనుకుంటున్నాను. వీడియో ఏమాత్రం నచ్చినా, మోటివేషనల్గా ఉంది అనిపించిన ఒక లైక్ ఇచ్చేసేయండి. కొత్తగా చూస్తుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసేసుకోండి. Thank you friends, bye bye. మనం ఇంకొక మంచి వీడియోతో కలుద్దాం. Take care.